ఈ గోచి శానాగళ్ళు గోపి అటాడి పేరు, ఆ గోపియగాళ్ళు అందరూ కూడా ఉన్నారు కదా, ఈ ఈ దరిద్రులందరూ కూడా వీడియోలు చేస్తున్నారు, మొఖాలు చూపించుకోవట్లేదు. మరి వాళ్ళ గురించి అడగబెట్టి ఇటు cat babu అనేవాడు ముఖం చూపించుకోకుండా నీకు ఇస్తే నేను ఆడి కౌంటర్ అన్నాను అంటావా? మరి మిగతా వాళ్ళు కూడా మీ ధర్మం కోసం, ధర్మం అట, మామూలు ధర్మం కాదు. ఏతలా డిబేట్ చేస్తావా నాతోలే? డిబేట్ ఏ చేస్తాలంత నిజమే మర్చిపోయావా? ఇదే వాళ్ళని పరిగెత్తినావు. నీ గురువు నువ్వు, మరి నీ గురువు ఏం చేయదు, పంచెగ్గొట్టుకొని పరుగా పరుగు కొంత మీద మామూలుగా ఆత్మను పరిగెత్తి నువ్వు దిబేత్ ఏ చేస్తావా అని జంతంతో. ఏదమ్మా లేదు పాప, ఏతే నువ్వు నాతో దిబేత్ చేస్తావా? దిబేత్ అతడు చెత్తకు సిద్ధం అంతని ఏ చర్చ చేసేస్తావు నువ్వు? లల్లి పాప చర్చ చేస్తావా నాతోనే? భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక సందర్భాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను రావడం జరిగింది. గతంలో ఒక వీడియో నేను చేశాను. ఆ వీడియోకి కౌంటర్ అనుకుని మన పాపం లల్లి పాప నాకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, అది ఇది అనుకుని ముప్పై ఒక్క నిమిషాల కంటే ఎక్కువ అనుకుంటా వీడియో చేశారు. మరి లల్లి పాపకి తిరిగి మరలా నా స్టైల్లో నేను ఇవ్వాల్సినవి ఇచ్చేద్దామని మీ ముందుకు వచ్చాను. ఏ లల్లి పాప ఎలా ఉన్నావు? లల్లి పాపకి గూలో గుంటూరు కారం అని అంటే మీరేం తప్పుగా అనుకోద్దు, తమ్మలేను. గూ అంటే గుండెల్లో ఆ మంట రావాలని అది పెట్టడం జరిగింది. వారిలాగా మనకి కుసంస్కారం లేదు, తప్పుగా మనం మాట్లాడడం. ఇక ఆ వీడియో అంతా ఏముందంటే ఆడి ప్రెస్టేషన్ కనపడ్డది. ఏరా లల్లి పాప ప్రెస్టేషన్తోని ఏదో చేసేస్తాను, ఏదో పొడిచేస్తాను, అలా చేసేస్తాను, ఇలా చేసేస్తాను, నేను గొప్పోడిని, నా జ్ఞానం తెలుసు, నా ముందు ఎంత డిబేటు అది ఇది అని ఏదేదో మాట్లాడాడు. అరే లల్లి పాప, నువ్వు ఇంకా చిన్నోడివి నా దృష్టిలో. నువ్వేమనుకుంటున్నావు అంటే నీకు అన్నీ తెలుసు అనుకున్న అజ్ఞానం నువ్వు, నీకేం రాదు. నేను చెప్తున్నా నీకేం తెలియదు. నీ ఏం తెలియదు అంటే నిజంగా ఎంత నవ్వు వచ్చిందంటే నాకు, నన్ను బూతులు తిట్టడానికి సరిపోయింది ఆ వీడియో అంతా. ఏం ఏం చెప్పావు చెప్పరా నువ్వు లల్లి పాప ఆ వీడియోలో? ఏమీ లేదు. నాకంతా చెప్తాను, అది చెప్తాను, ఇది చెప్తాను అన్నావు, చివరికి వచ్చినప్పటికి ఏది చెప్పలేదు. ఏం చెప్పాడంటే వీడు సిఈ బీసీఏ అన్నాడు అంతే. Before common era common era అని మాట్లాడుతూ ఇప్పుడు ఎవరు దాన్ని వాడట్లేదు, నువ్వు ఇంకా చిన్నపిల్లలాగా మాట్లాడుతున్నావు, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని ఎవరు మాట్లాడట్లేదు, సిఈ బీసీఏ వాడుతున్నారంటే బిఫోర్ కామన్ ఎరా కామన్ ఎరా అనే మాట్లాడుతున్నారు వీళ్ళందరూ అని మాట్లాడుతూ మాట్లాడుతూ వీడు ఏమంటాడంటే ఇంకా నువ్వు అజ్ఞానంలో ఉన్నావు అని చాలా మాట్లాడాడు. కొన్ని కొన్ని సందర్భాలు మీకు చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే నువ్వు మాట్లాడిన సోది సొడ్డు అంతా తీసేస్తే జల్లెడి పడితే ఒక నాలుగైదు పాయింట్లు ఉన్నాయి, వాటి మీద నేను మాట్లాడతాను. ఎరా ఈ లల్లి పాపకి ఆత్రం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, అసలు తక్కువ. మరి వీడికి ఎంత అజ్ఞానం, ఏం మాట్లాడాడో ఒకసారి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మొదటిగా నేను చేసిన వీడియోలో గతంలో క్రీస్తు పూర్వం అనేది ఎవరు వాడట్లేదు అని వాడు అన్నాడు. క్రీస్తు పూర్వం వాడకపోవడం ఏంట్రా? ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే చిన్నజీయర్ స్వామి, అలాగే గుళ్ళోని ఒక పంతులు గారని కొన్ని కొన్ని చూపించాను. పాఠ్యపుస్తకాల్లో ఉందంటే ఈడు అంటాడు. నిజంగా నాకు ఎంత నవ్వు వచ్చిందంటండి, అవన్నీ ప్రామాణికం కాదట. ఎందుకు నీకు ప్రామాణికం అని ఎవడరా చెప్పాడు? అవి ప్రామాణికం, అది ప్రామాణికంగా పాటించాలని ఎవడైనా చెప్పాడా? సిఈ బీసీ కూడా ప్రామాణికం కాదురా. అందరూ దీన్ని వాడాలని, యుఎన్ఓ తప్పకుండా దీన్ని ఆచరించాలని, ఇలాగే ఇస్తేనే డేట్ నడుస్తుందని అలా ఏం చెప్పలేదు. ఇలా మార్పు చేసు చేసుకొని ఇలాగ మనం నడిపించుకొని వెళ్తే బాగుంటుందని. ఇప్పుడు నేను క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని డేట్ వేస్తాను, చరిత్ర చెప్తాను, చెల్లదా? ఎవడు వెండంటావా? ఆలోచించి ఒకసారి. నీ అజ్ఞానం ఎంత పీక్స్లో ఉందంటే నవ్వుతారు ఎవడైనా. పాపం అండి, వీడు ఏమన్నాడో చిన్న చిన్న మాటలు మనం చూసుకుంటూ వెళ్ళిపోదాం. వాడు ఏమన్నాడో మొదటిగా మీరు చూడాలి. ఇప్పుడు ఎవడు కూడా ఈ యొక్క క్రీస్తు పూర్వం క్రీస్తు శకం వాడట్లేదు అన్న దాని మీద గతంలో చెప్పింది ఒకసారి మీకు జ్ఞాపకం చేసుకుంటూ నేను వెళ్తాను. ఈడేమన్నాడంటే అది మాకు ప్రామాణికం కాదు, చిన్న జీయర్ చెప్పినా లేదా ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పినా ఇంకెవరు చెప్పినా అదేం ప్రామాణికం కాదు అన్నట్టుగా మాట్లాడాడు. అది ఒక్కసారి మీరు వినాలి. చూసారా ఏంట్రా అసలు వీడి వీడి అజ్ఞానం ఏంటో మీరు చూసారా? ఏంట్రా లల్లి పాప, నిజంగా ఎలిమెంటరీ స్కూల్ పిల్లడు ఉంటాడు కదా అలా మాట్లాడుతున్నావు. పెద్ద పెద్దోళ్ళు దాన్ని ఇంకా విడిచిపెట్టకుండా క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే వారి మైండ్లో ఉంది. నువ్వు ఒకవేళ వాళ్ళు బీసీఈ సిఈ కామనరా బిఫోర్ కామనరా అనేది నాకు తెలిసి అనేకులు ఎవరు వాడట్లేదు, అది వాడట్లేదు ఎవరు కూడా. ఎక్కువ వాడేది క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే మాట్లాడతారు. వీడికి ఏం బాధ వచ్చిందంటే అది వాడట్లేదని. ఇప్పుడు మీరు విన్నారు కదా, వాడుతున్నారో వాడట్లేదా అన్నది ఇక్కడ మాట. వాడారు, వాడుతున్నారని చూపిస్తుంది, ప్రామాణికం కాదు అంటున్నాడు. అరే నీకు మతి ఉందారా అసలు? ప్రామాణికం ఎవడరా చెప్పాడు దానికి? కానీ ప్రతి వాడు చచ్చినట్టుగా దీన్ని వాడాలి, వాడి తీరుతున్నారన్న సంగతి వాడే ఒప్పుకున్నాడండి. ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ఏదైతే ఉందో, ఈ గ్రె గ్రెగోరియన్ క్యాలెండర్ని ఏం చేస్తున్నాడంటే ఇది ఇది వాడాలి, పూర్వీకులు మా మీద రుద్దీశారు లేదా బ్రిటిష్ వాళ్ళు రుద్దీశారు, ఇంకా మాకు తప్పదు, ఆప్షన్ లేదు అని వీడన్న మాట ఒకసారి చూద్దాం. వీడన్న మాట ఏమన్నాడో ఒకసారి దాన్ని చూడండి.
అంటే common era before common era నీకు అనుమానం రావచ్చు, అది కూడా క్రీస్తుని బట్టే వచ్చింది కదా, దాన్ని బట్టి ఇప్పటికి వాడుతున్నారు కదా అని చెప్పేసి. ఒరే తొండమోకవాడా, ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలి నువ్వు. ఆల్రెడీ రెండు వేల సంవత్సరాల నుంచి ఒక లెక్కగా ఫిక్స్ చేసి, అంటే దానికి ముందు మైనస్ ఒకటి రెండు మూడు అని చెప్పేసి, ఆ తర్వాత ఒకటి రెండు మూడు అని చెప్పేసి మధ్యలో సున్నా అనేది లేకుండా చేసేసి కాలాన్ని ఒకటి లెక్కేసేసి ముందుకి వెనక్కి పెట్టి మీ మతోన్మాద దేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే సామ్రాజ్యవాద బుద్ధి కలిగిన దేశాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కొలోనియల్ స్టేట్స్ అన్నింటిలో కూడా ఈ క్యాలెండర్ ని రుద్దేశారు. ఆ క్యాలెండర్ ని బేస్ చేసుకుని అనేక డేట్స్ రికార్డెడ్ గా పెట్టేసుకోవటం జరిగింది. కాబట్టి ఇప్పుడు దాన్ని మార్చే ప్రయత్నం చేస్తే లేనిపోని గబ్బు అవుతుంది కాబట్టి, లేనిపోని కంపు అవుతుంది కాబట్టి, గత్యంతరం లేక ప్రపంచం మొత్తాన్ని మీరు పట్టించిన ఆ తెగులు ఏదైతే ఉందో, ఆ తప్పుడు క్యాలెండర్ అనే తెగులు, ఆ తప్పుడు క్యాలెండర్ లెక్కల్లోనే ముందుకు పోతా ఉన్నారు. అదొక రకమైన బానిసత్వం. బానిసత్వం ఇన్ the sense గత్యంతరం లేక ఫోర్స్ఫుల్లీ పాటిస్తున్న బానిసత్వం.
చూశారు కదండి. ఒరే లల్లిపాప, నీకు వేరే ఆప్షన్ లేదన్నావు ఇది వాడుతున్నావు కదా, మరి దీన్ని వాడడానికి నీకు సిగ్గు లజ్జ ఏం లేదా? పెద్ద మాట్లాడేవు కదా, అవతలుడు రుద్దేస్తే రుద్దేస్తే నువ్వెందుకు వాడాలి? క్రీస్తు పూర్వం క్రీస్తు శకమే వాడలేనా వాడినన్నోడివి క్యాలెండర్ ఎందుకురా వాడుతున్నావు? మార్చే క్యాలెండరు, నీకు ఎలాగే ప్రింటింగ్ ప్రెస్ ఉంది కదా, ఒక కొత్త క్యాలెండర్ తయారు చేయరా, తయారు చేసి పంచి అందరికీ. ఇక్కడి నుంచి ఇప్పుడు ఈ క్యాలెండర్ ఏదైతే మనది ఉందో జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December ఉన్నది, ఇది మేము వాడం, కొత్త క్యాలెండర్ వాడాలి అని చెప్పు. మళ్ళీ ఏంటంటాడంటే ఈ క్యాలెండర్ అంట ఎవరు గ్రీక్ క్యాలెండర్ ఏదైతే ఉందో అది గ్రీక్ దేవతలకి సంబంధించిన క్యాలెండర్ కదన్న, కాదని ఎవడర్రా అన్నాడు. ఏ గ్రీక్ దేవతలకు సంబంధించిన గ్రీక్ దేవతల యొక్క పుట్టు పూర్వోత్తరాలు, లేకపోతే వారి పుట్టి, లేదంటే వారి యొక్క మరి చరిత్రను తీసుకొని కాలాన్ని లెక్కించలేదు. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇవన్నీ కూడా గ్రీక్ దేవతల పేర్లైనప్పటికీ కూడా అక్కడ మాత్రం యేసుక్రీస్తు పుట్టుకనే లెక్కించారు. ఇది విచిత్రం. గ్రీక్ దేవతల యొక్క ఆ పుట్టు పూర్వోత్తరాల్ని లేదంటే వారి యొక్క గ్రీకు దేవతల యొక్క గొప్పతనాన్ని చెప్పాలి అక్కడ, అది లేదు. మళ్ళీ క్రీస్తు యొక్క చరిత్రనే, క్రీస్తు యొక్క పుట్టుకనే, లేదా యొక్క క్రీస్తు యొక్క రాకడనే భూమి మీదకి ఆధారం చేసుకొని మాట్లాడారు. క్రీస్తు శకం ఐదో శతాబ్దంలోనే క్యాలెండర్కి పునాది వేశారు. తొమ్మిదో శతాబ్దానికి దాన్ని ప్రపంచం మధ్యకి తీసుకొచ్చారు. ఏది ఏమైనా క్రీస్తు గొప్పతనం ఎప్పటికీ కూడా చాటింపబడుతుంది అన్నది మా యొక్క వాదన, లేదంటే మేము ప్రపంచానికి చెప్తున్న నిజం. మరి దాన్ని ఏంట్రా తిప్పి చెప్పాలని అనుకుంటున్నావు నువ్వు? నేను నవ్వు వస్తుందిరా నేను చూస్తుంటే, పాపం నేను నవ్వుతుంటే పిచ్చైపోతుంటావు కదా. ఏరా అరే లల్లిపాప, నిజంగా వెళ్ళి స్కూల్ చదువుకు వెళ్ళి ఇంకేమంటాడంటే స్కూల్ పుస్తకాలు కూడా, స్కూల్లో ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు కూడా వీడికి ప్రామాణికం కాదట. మరి ఏంటి నమ్ముతావురా నువ్వు? ఏమి నమ్ముతావు చెప్పు? అంటే స్కూల్లోని ప్రామాణికం కాని వాటిని కూడా స్కూల్లో బోధిస్తున్నారనమాట. అంటే వీడు అంటాడండి, ఒక మాట చెప్పాడు, గతంలోని పరిపాలన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కదండి మన భారతదేశాన్ని ఎక్కువగా పరిపాలన చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో క్రీస్తు పూర్వం దీన్ని కంటిన్యూస్ చేశారట.
దాన్ని మార్చలేదట ఇంకా. ఒరే పిచ్చి వెధవా, మరి తొమ్మిది పది సంవత్సరాలు కదరా ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదరా, పది సంవత్సరాల నుంచి మీ ప్రభుత్వం ఉంది కదా, మీరు మరి గట్టిగా మాట్లాడితే ఏం పీకుతున్నారు? పది సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థలో మార్పు తీసుకొచ్చి క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లేదని చెప్పి మీరు అనుకునే మీ దేవుళ్ళో దేవతలు ఎవడుంటాడు కదా, ఆ శకాలు ఆ పూర్వాలు లేకపోతే ఏ ఉన్నాయో నువ్వేమనుకుంటున్నావో అవన్నీ కూడా చెప్పించి పెట్టించవచ్చు కదా, మరి ఎందుకు మార్చలేకపోయారు? అదే చెప్తున్నాను కదా, నీకు మతి ఉంటే జ్ఞానం ఉంటే బాగా విను, వీడియో చేయడం కాదు అక్కడ. నాకు తెలిసి నువ్వు తాగొచ్చి వీడియో చేసావు అనుకుంటా, కొంచెం సురాపానం చేసి అంతకీ లేకపోతే లేదు ఈ మధ్యలో మాదక ద్రవ్యాలు ఏవో ఉన్నాయి, అవి అవి కానీ ఏమైనా సేవించి కానీ వీడియోలు చేస్తున్నావా ఏంటి? అదే అయ్యి ఉంటుంది. ఎందుకంటే అక్కడికి వచ్చి ఊగిపోతున్నావు, తత్తర పడిపోతున్నావు, ఏదైనా తడబడిపోతున్నావు అంటే నాకు తెలిసి అదే అయ్యి ఉంటుంది ప్రజలారా. ఇకపోతే వీడి ఎటకారం ఏంటంటే ఏమంటాడు,
మీ ఏస్తే క్రీస్తు అదే మీ యేసు క్రీస్తు ఏదైతే పేరుందో, మీ ఏస్తే క్రీస్తు అదే మీ యేసు క్రీస్తు ఏదైతే పేరుందో,
వేస్తే క్రీస్తునీడు ఎద్దేవా చేస్తున్నాడు. అరే క్రీస్తు వేస్తే ఎలాగుంటుంది తెలుసా, చరిత్రలో వేసాడు రా ఆయన ముద్ర, ఎప్పటికీ కూడా చెరగలేదు. క్రీస్తు వేస్తే ఎలాగుంటుంది తెలుసా, ప్రతి వాడు కూడా ఆయన పేరు చెప్పుకోలేదు. ఆఖరికి నీ చిన్న జీయర్ స్వామితో సహా అలాగేసాడు ముద్ర. చివరికి నీతో సహా దిక్కు లేదు, ఆ క్యాలెండర్ని మేము వాడుకోవాలి బాబోయ్ అంటే ఆయన ఎంత గట్టిగా వేసి ఉంటాడు ముద్ర, ఆలోచించు.
ఇదిగో కాలం ఉంది, ఎవరిని బట్టి ఎందుకు వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు ఏంటి, రెండు వేల ముప్పై నాలుగు ఏంటి అంటే చెప్పాగా యథోత్తు లెక్కలు రాసి ఒగ్గేశారు దేశం మీద, ప్రపంచం మీద. ప్రపంచం ఆ లెక్కల్లో కొట్టుకుపోతా ఉంది. ఇప్పుడు వెనక్కి పోయే పరిస్థితి లేదు కాబట్టి గతి లేక వాడుకుంటున్నారు.
నీకు అర్థం అవుతుందా? ఏరా లల్లి పాప, పాపం అంటే ఈయన్ని అరే ఎక్కడ చూపించుకోరా వెళ్ళి, పోనీ ఏమైనా ఖర్చులు ఏమైనా ఉంటే నీకు మతి భ్రమించి ఉంటే ఒకవేళ వెళ్తే ఆ డాక్టర్ ఖర్చులు ఏమైనా నేను పంపిస్తాను. ఎలాగ ఒక ఫోన్పే ఏదైతే అకౌంట్ నెంబర్ ఎలాగే పెడతావు కదా, ఆ డాక్టర్ ఖర్చులు ఏమైనా ఉంటే నీకు మతిపోయి ఉంటుంది, దానికి ఏమైనా ఉంటే నేను నేను డబ్బులు పంపుతాను నీకు, వెళ్ళి చూపించుకో ఎవరికైనా. ఎవరే లేకపోతే ఎవరికైనా ఆయన చూపించండి రా బాబు, వెనకాల ఫాలోవర్స్ అవుతున్నారు, నాకు ఎవరికో చూపించండి. అడికి అడికి మతి లేదు, నేను క్యాలెండర్ వాడుకుంటాను అంటున్నాడు, సిగ్గు లేకుండా మార్చవచ్చు కదరా. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం మార్చేసాము, కామనరా బిఫోర్ కామనరా అన్నప్పుడు మరి అవే మార్చినప్పుడు క్యాలెండర్ మార్చేయి. విద్యాశాఖలో మరి మీ వాళ్ళు ఉన్నారు పది సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా, మరి ఎందుకు మార్చలేకపోతున్నారు? వేస్తే క్రీస్తు అన్నావు కదా, ఆయన వేస్తే ఎలాగే ఉంటుంది మరి, ఎవడు మరి అటు ఇటు కదలకుండా ఉంటుంది. విద్యాశాఖలో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఉన్నది వాడికి ప్రామాణికం కాదండి. మరి నీకు ప్రామాణికం ఏంట్రా వీడు అడుగుతాడండి, ఇవన్నీ ప్రామాణికం కాదట వీడికి. మరి ఏంట్రా నీకు ప్రామాణికం అంటే యేసుక్రీస్తు ఉన్నాడు కదా, యేసుక్రీస్తు యొక్క ఆయన యొక్క ఉనికిని లేదా ఆయన వచ్చాడని లేదంటే ఈ భూమి మీద పుట్టాడని నిరూపించాలంటే ఏంటి తీసుకురావాలంటే చెక్కలు కానీ, అదే ఆయన యొక్క సిలువ సిలువ చెక్కలు కానీ, లేకపోతే ఆయన కొట్టిన మేకులు కానీ. ఇంకా ఏమన్నాడంటే ఏం తీసుకురావాలంటే డ్రాయర్ ఏదైనా ఉంటే తీసుకురావా రా అని అన్నాడండి ఒక మాట. అది చూడండి ఒకసారి.
యేసు పుట్టాడు అంటానికి ప్రమాణం కావాలంటే యేసుకు సంబంధించిన ఏదైనా ఆధారాలు ఇవ్వు. చెప్పా కదా, యేసు కొట్టిన చెక్కలో, లేకపోతే చేతికి కొట్టిన బొక్కలో, అదే మేకులో, లేకపోతే కొరడాతో కొట్టారు ఆ కొరడానో, లేకపోతే ఆ కొరడా కంటే నెత్తురు మరకలో, లేకపోతే ఒంటి మీద నైటీలో, లేకపోతే దాని లోపల కడ్రాయరు, ఏదో ఒకటి ఉండాలి కదా. అట్లాంటివి చూపించే సావక ఇదిగో కాలం ఉంది, ఎవరిని బట్టి ఎందుకు వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు ఏంటి, రెండు వేల ముప్పై నాలుగు ఏంటి అంటే చెప్పాగా యథోతొత్తు లెక్కలు రాసి ఒగ్గేశారు దేశం మీద, ప్రపంచం మీద. ప్రపంచం ఆ లెక్కల్లో కొట్టుకుపోతా ఉంది. ఇప్పుడు వెనక్కి పోయే పరిస్థితి లేదు కాబట్టి గతి లేక వాడుకుంటున్నారు.
డ్రాయర్ తీసుకురావాలరా. ఎప్పుడు మీకు కూడా చెప్పనా, ఈ సన్నాసులకి డ్రాయర్లు, లో చడ్డీలు, లో బనీళ్ళు ఇవి తప్ప ఇంకేమొచ్చు? ఈడ మాట్లాడేది ఈడ కనీస జ్ఞానం ఉందంటారా? యేసు ప్రభు చడ్డీయా నీకు ఎందుకు రాయింది? నీకు మాట చెప్పనా, యేసుక్రీస్తుని మేము విశ్వసించాం, మాకు ఆయన గురించి మాకు మేము విశ్వసించిన మాకు ఆయన యొక్క వేసుకున్న వస్త్రాలతోనో లేదో ఆయనకి వేయబడిన సిలువ చెక్కలతోనో లేకపోతే ఆయన కొట్టిన మేకులతోనో మాకు సంబంధం లేదు. ఈ భూమి మీదకి వచ్చిన మేము నమ్మేది ఆ ఒంటేనే మేము చూస్తేనే నమ్ముతాను. ఏ క్రైస్తవుడు అండ ఎలా ఎలా మేము నమ్మామంటే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి పాపాల నుంచి మమ్మల్ని విముక్తి చేశాడు, మా కొరకు సిలువ మీద యాగమయ్యాడు. ఎవడైనా ఇదే విశ్వాసం. కాకపోతే ఇప్పుడు నేను నేను మిమ్మల్ని అడుగుతున్నాను సూటిగా, నువ్వు నమ్మినా నువ్వు నమ్మిన దేవుళ్ళకి ఎక్కడ ఎవిడెన్స్ ఉంది? రాముడు కృష్ణుడు అని అన్నావు కదా, రాముడు కృష్ణుడు ఒకవేళ వాడిన ఆ కాలంలో వాడిన వాళ్ళిద్దరూ రాముడు కానీ కృష్ణుడు కానీ వాడిన గోచీలు ఉంటాయి కదా, గోచి చిన్నప్పుడు వాళ్ళ అమ్మ పెట్టిన గోచియో లేకపోతే పెద్ద ఏక లోన పెట్టిన వాళ్ళ గోచీలో ఏమైనా ఉంటే నువ్వు చూపించాలి. ఎందుకంటే మా విశ్వాసాన్ని నువ్వు ప్రశ్నించావు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో నేడు ఏం చేస్తాడంటే రాముడు గోచి కృష్ణుడు గోచిని అందరికీ చూపిస్తాడండి.
యేసు పుట్టాడు అంటానికి ప్రమాణం కావాలంటే యేసుకు సంబంధించిన ఏదైనా ఆధారాలు ఇవ్వు. చెప్పా కదా, యేసు కొట్టిన చెక్కలో, లేకపోతే చేతికి కొట్టిన బొక్కలో, అదే మేకులో, లేకపోతే కొరడాతో కొట్టారు ఆ కొరడానో, లేకపోతే ఆ కొరడా కంటే నెత్తురు మరకలో, లేకపోతే ఒంటి మీద నైటీలో, లేకపోతే దాని లోపల కడ్రాయరు, ఏదో ఒకటి ఉండాలి కదా.
ఎందుకంటే వీడు గోచీలు ఉంటారంటే కానీ నమ్మడట. మరి అవునరా, ఫస్ట్ యేసుక్రీస్తు కంటే ముందున్నది నీ రాముడు కృష్ణుడే కదా. ఫస్ట్ వాళ్ళకి గోచీలు ఉన్నాయా లేవా, వాళ్ళిద్దరు గోచీలు నువ్వు తీసుకొచ్చి నువ్వు చూపించాలా. ఎక్కడున్నా, ఏ మ్యూజియంలో దాశారు, ఏ పురావస్తు పరిశోధనలో ఆ ఇద్దరు గోచీలు రాముడు గోచి కానీ కృష్ణుడి గోచి కానీ ఎక్కడ దొరికాయో, మరి ఎక్కడ దాచారో వాటిని, లేదా నీ దగ్గరే ఉన్నాయో నీ దగ్గరే దాచుకున్నావో మరి నెక్స్ట్ వీడియోలో నువ్వు చెప్పాలి. ఎందుకంటే ఇంత గోచి పిచ్చి మీకు ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా మరి ఇవి అడగవలసి వచ్చింది. తప్పుగా అనుకోద్దురా లల్లిపాప, ఎందుకంటే నీకు గోచి అంటే చాలా మక్కువ, డ్రాయర్లు, లో చడ్డీలు, లో గుడ్డల కోసం ఎప్పుడు మాట్లాడుతుంటావు కదా. ఒక విషయం చెప్పనా, ఇంకొక చిన్న మాట్లాడుతాను. మరి కృష్ణుడు వాయించాడు కదరా, ఏడుది ఫ్లూటు ఎక్కడుందిరా అదే?
అది ఎక్కడుంది? ఎక్కడ దాసేవేటి? ఎక్కడ దాసావు? లోన ఏమైనా మరబామా ఎక్కడైనా అంటే మరి నేను అనకూడదు, ఏమైనా సీక్రెట్ ప్లేసెస్లో ఏమైనా దాసేవేటి? కృష్ణుడు ఊదింది, అలాగే రాముడు వేసిన ఏడుది విల్లు ఎక్కడున్నారా? మరి అవన్నీ చూపించాలి కదరా నువ్వు, ఎక్కడున్నాయి మరి అవన్నీ? ఇప్పుడు ఏమనంటే అవతలోడి మీద వచ్చేసి ఏమనంటే రా కృష్ణ అంటే యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు గారు డ్రైయర్ వేసుకున్నారని అడుగుతున్నావు కదా, మరి నీ రాముడు కృష్ణుడు గోచీలు చూపెట్టరా? చూపించు. అంతెందుకురా నీకు మాట అడుగుతాను, చిన్నప్పుడు మీ అమ్మ బాబు ఫస్ట్ నీకు గోచి పెట్టారు కదా, అదే డ్రాయర్ వేశారు కదరా, దాచావా లేకపోతే అది ఇంకా భద్రంగా ఉందంటావా? నీ చూపించు నీ డ్రాయరు. చిన్నప్పుడు మీ అమ్మ నాన్న నీకు వేసిన ఫస్ట్ గోచి ఎక్కడుంది? ఎక్కడుందిరా నీ ప్యాంపర్? లేకపోతే నీకు ప్యాంపర్ వేసారు గోచి పెట్టి, నాకు తెలిసి నీకు డ్రాయర్ వేసి ఉండరు, గోచి పెట్టి ఉండరు. ఎందుకంటే నీకు నీకు పుట్టినప్పుడే అర్థమైపోతుంది ఆడ మగ అర్థం కాక నీకు. అందుకే చెప్తున్నాను నేను లల్లి పాప అని పేరెట్టాను నీకు. ఏరా పాప వస్తావు ఏదైనా అంటే ఇప్పుడు ఏదైనా నిజంరా నువ్వు మాట్లాడితే మగోడు గొంత ఆడ గొంత, లేకపోతే నువ్వు మగాడివా తేడాగాడివా, బొట్టు ఒకటి పెట్టుకొని వస్తావు, నీకు కరెక్ట్ పేరేటి లల్లి పాపే. ఈ పాపకి నిజంగా బుద్ధి లేదు అని అనడానికి ఇవే మీకు ఆధారాలు. ఏరా చివరిగా ఒక విషయాన్ని మీతో ప్రస్తావిస్తాను. ఈ లల్లి పాప చెప్పాను కదా మీకు, వీడికి ప్రెస్టేషన్లో ఏమంటున్నాడో తెలియక సబ్జెక్ట్ లేనివాడు మాటలు ఏవైనా ఉంటే బూతులు వస్తాయి నోట్లోంచి. చివరికి వీడు వెళ్తూ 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 నన్ను కదపొద్దు నన్ను చేయొద్దని ఏం మాట్లాడకుండా చివరికి ఏమన్నావురా లల్లి పాప, నన్ను లంబిడి కొడక అంటండి.
నైంటీ ఎంఎం కాదు, వన్ నైంటీ ఎంఎం దింపుతా. లాంబడి కొడక, లాంబడి కొడక, లాంబడి కొడక.
చూశారు కదా, లంబిడి కొడక, లంబిడి కొడక అని నన్ను అన్నావు. లంబిడి కొడక అని అనడానికి నువ్వెవడరా లంబిడి కొడక అని నేను అనగలను, కానీ నేను అన్ను. ఎందుకో తెలుసా, లంబిడి కొడక అని అనడానికి ముందు మీ అమ్మగారు లంబిడి అనే మాట నా నోటంటే రావాలి, అది రాదు. నేను అది నేర్చుకోలేదు. ఎందుకో తెలుసా, నేను సత్యమైనటువంటి మార్గంలో ఉన్నాను. యేసుక్రీస్తు అది మాకు నేర్పించలేదు. ధర్మం ధర్మం అని చెప్పుకొని అధర్మంలో నువ్వు ఉండి, భూత ధర్మంలో నువ్వు ఉండి, భూత మాటలు కాకపోతే నీకేమొస్తారా, దీన్ని పెద్ద ఈడంట నాకు కౌంటర్ ఇచ్చినోడంట. నిజమేరా? భూత మాట ఆడకుండా అకౌంట్ నెంబర్ పెట్టకుండా నువ్వు ఒక్క వీడియో చేయగలవా నా మీద సబ్జెక్ట్తోనే? ఎక్కడరా నువ్వు చేయగలవు? నీ దగ్గర ఉంటే కదరా లల్లి పాప. లంబడి కొడక అని అన్నావు కదా, నీకు అమ్మ ఉంది కదా, నేను తిరిగి అనగలను, కానీ నేను అన్ను. ఎందుకో తెలుసా, మీకు ఆవుళ్ళు మాత్రమే ఆవొచ్చు తాగి ఆవు పేడ తిని ఆవును మాత్రమే అమ్మ అనగలరు, కానీ మనుషులు అమ్మ అని పిలిచే తత్వం మీ ధర్మంలో కానీ నీకు కానీ ఎవరికీ లేదని మరొకసారి నిరూపించుకున్నాం. ఇప్పుడు నేను చెప్తాను విను. యేసుక్రీస్తు వారు వేసి వచ్చినా సరే ఆవిడ ఏమన్నాడో తెలుసా, అమ్మ అని పిలిచాడు. అది మాకు నేర్పింది. మీ అమ్మగారైనా మీ మనుషుల్ని ప్రేమిస్తాం, మనుషుల్ని అమ్మ అని మీ అమ్మైనా మా అమ్మైనా గౌరవిస్తాను. ఎందుకంటే మా అమ్మ మీ అమ్మే. భారతమాత అని అంటావు కదరా ఎదవా, పనికి మళ్ళీ సన్నాసి, భారతమాత అని అంటున్నావు కదా, ఈ భారతదేశంలో పుట్టిన స్త్రీని గౌరవించలేని నీదేం ధర్మం రా?
ఒక అమ్మని తిడుతూ మాట్లాడుతుంటే, బూతులాడుతూ ఉంటే నీది నీ ధర్మం ఎప్పుడూ చచ్చిపోయింది. అసలు నువ్వు ధర్మరక్షకుడు ఎప్పుడు చెప్పుకోక, కేవలం నువ్వు హిందూ సమాజం నిన్ను చూసిందంటే సిగ్గుతో తలంచుకుంటుంది. హిందూ సమాజం చూశారు కదా, కౌంటర్ చేస్తే నాతో మాట్లాడాలి, నా గురించి మాట్లాడాలి. మా అమ్మ ఏం చేసిందిరా అమ్మని తిట్టావు అంటే అదే నీ నీ కుసంస్కారం, నీ ధర్మం అంటే ఇంతే, నీ జ్ఞానం అంటే ఇంతే. దీనికోసం ఓ దానికి వాడికి ఫాలోవర్సు, మళ్ళీ నాకు ఏం పెట్ట మరి అది ఎందుకురా అడగలేదండి. నువ్వు వీడియో చేస్తే honey johnson కదా మాట్లాడతాడు, బూతులాడవలసిన పని ఏముందంటే చెప్తాను వినండి. ఆడి దగ్గర సబ్జెక్ట్ లేదు కనుక, మాట్లాడడానికి అవకాశం లేదు కనుక, టోటల్గా ఆ క్యాలెండర్ తప్పితే నాకు దిక్కు లేదు అన్నాడు, యేసుప్రభు తప్పితే నాకు దిక్కు లేదు అన్నాడు, అంతేనా? మరి ఇంకేం మాట్లాడాలో తెలియక, ఏం అడగాలో తెలియక డ్రాయర్లు అంటాడు, గోచీలు అంటాడు. ఇదేరా వీడియో చేసే సంస్కారం. వీడియో చేయడం రాకపోతే మూసుకొని కూర్చోరా, జ్ఞానం లేకపోతే పక్కకెళ్ళి నీ పని ఏదో చూసుకోరా. ఎందుకురా సోషల్ మీడియాకి వచ్చి నా ముందు ఎర్రోడు అయిపోతావు? నేను తిట్టగలను. మీ ఇంట్లో నువ్వు నా ఒక తల్లిని తిడితే నీ ఇంట్లో ఉన్నటువంటి నీ భార్యని, బిడ్డల్ని, నీ తాత ముత్తాతల వరకు మరి రౌండ్ మరి ఎలాగేస్తానంటే సౌండ్ లేకుండా రౌండ్ వేయగలను. కానీ నేను ఒక సేవకుండ్రా, యేసుక్రీస్తుని వెంబడించే ఒక పద్ధతి కలిగినోడిని. నా జీవితం ఒక మంచి నడవడికలో ఉంది. నువ్వు అందరినీ మార్చేస్తాను. నన్ను ఏమంటాడంటే చివరిగా గతంలో నువ్వు సేనాపతులు మహేష్ బాబుగా ఉన్నావు, ఇప్పుడు honey johnson అయిపోయావు, కాబట్టి మేము కాదురా బురద జల్లుతున్నాం బురద జల్లుతున్నాం అంటాం, నువ్వే బురదలో ఉన్నావు, బురదలోంచి బయటికి తీసుకొస్తాడు. నన్ను బురదలోంచి నువ్వు బయటికి తీసుకొస్తావురా వేదవా, నువ్వు ఉండేది బురదరా, నువ్వు ఉండేది బురద. కుల కుల ఏమంటారంటే కుల బురదలోని, కుసంస్కార బురదలోని, ఇంకా మత మత పిచ్చి బురదలోని, ఇంకా గట్టిగా మాట్లాడితే ఒక ఆ తల్లిని కూడా గౌరవించలేని బూతు ధర్మంలో, బూతు బురదలో మునిగిపోతూ అందులో ఊబిలో చిక్కుకుపోయిన నీకు నువ్వు బురదలో ఉండి మమ్మల్ని బురదలో ఉన్నారని అనక అర్థమైపోయింది. ఒక నోటి నుంచి బూతులు ఆడేవంటే అప్పుడే నువ్వు బురద జీవితం, బురద బతుకన్న అప్పుడే అర్థమైంది, అందరికీ అర్థమైంది. తీసుకొని వచ్చిన ఇప్పుడు చెప్పండి రే, వీడియో చూస్తున్న అందరూ కూడా ఇప్పుడు చెప్పండి, ఎవడ బురదలో ఉన్నాడు? నేను యేసుక్రీస్తునందు గతంలో నీ సనాతన ధర్మంలో నేను ఉన్నానని చెప్తున్నాను కదా, సనాతన ధర్మం అనే హిందుత్వ బురదలో ఉన్న నేను యేసుక్రీస్తు రక్తంతో కడగబడి ఈరోజు ఆ బురదను వదిలేసి ఒక మంచి జీవితాన్ని జీవిస్తున్నాను. ఇంకా ఆ బురదలో నువ్వు ఉంటూ భూత ధర్మాన్ని ఆచరిస్తూ ఎదుటి ఎదుటి వారిని గౌరవించలేక, ఎదుటి వారి తల్లిని గౌరవించలేని స్థితిలో ఉన్న నువ్వు ఎలా ఉన్నావు ఆలోచించి. నువ్వు బురదలో ఉన్నావా, నేను బురదలో ఉన్నానా? నీది ధర్మమా, నాది ధర్మమా? ఒక తల్లిని గౌరవించలేనిది నీది ఎప్పటికీ ధర్మం కాదు, నీది ఎప్పటికీ సనాతనం కాదు, నీది ఎప్పటికీ హిందుత్వం కాదురా లల్లి పాప. ఎప్పుడు చెప్పు.
That is Honey Johnson. Honey జాన్సన్తో పెట్టుకున్నావు అనుకో మళ్ళీ చూడు జాగ్రత్త. నీకు ఇంకోటి రాయ్, మా cat babu ఒకడు ఈ మధ్యలో మామూలు దరువైన అంటున్నాడు నీకు. ఎరా ఆడి పేరు చెప్పకుండా, నా స్టూడెంట్ పేరు చెప్పకుండా ఓన్లో cat babu అనే క్యారెక్టర్ చూస్తే నీకు ఇది కదా. ఆడొస్తే నేను ఏమంటున్నావు, నేను కౌంటర్ అవ్వనని అంటున్నావు.
మళ్ళీ నువ్వు ఆ పిల్లిగాడిని ఎగదోసి నాకు లలిత్ కుమార్ కౌంటర్ ఇవ్వలేదు అంటే దొబ్బదక్కడ. అర్థమైందా? నీకు కౌంటర్ కావాలి అనుకుంటే కొడక నువ్వు చెయ్యి. ఏదో మొఖం దాచుకునే మొండబాబులందరినీ పంపించి నువ్వు ఎందుకు మాట్లాడలేదు అంటే నేను మాట్లాడను.
నెక్స్ట్ వస్తాడు, నెక్స్ట్ మామూలుగా ఉండడు, ఏదో అంటాడు కదా బ్రేక్ లేని బుల్డోజర్లాగా వస్తాడు అటు నీ మీదకి. చాలా చూసుకో మరి. నా తర్వాత ఇచ్చేది ఆడే సౌండ్. మళ్ళీ పెద్ద మాట్లాడుతున్నావు ఏట్రా, మాకు లేనివాడు వస్తే నేను కౌంటర్లో ఏమన్నా అంటున్నావు, బాగానే ఉంది. నీ వరకు వచ్చినప్పుడు ఎంత జాగ్రత్త మాట్లాడారో నీది కనుక. మరి మొక్కలేని వెధవులందరూ కూడా హిందుత్వాన్ని నిలబెట్టేస్తానని చెప్పేసి మొక్కలేని వెధవులందరూ కూడా వీడియోలు చేస్తే మరి వాళ్ళు వాళ్ళకి చెప్పవేరా? వాళ్ళు సపోర్ట్ చేస్తావా? మొక్కలేని వెధవలు, ముఖం చూపించుకోలేని వెధవులు అందరూ ఉన్నారు. ఈ గోచి శానాగాళ్ళు అందరూ అడిగావు కదా, గోచి గురించి అడిగావు. ఈ గోచీలన్నీ పెట్టుకొని ఈ గోచి శానాగాళ్ళు గోపి అట ఆడి పేరు. ఆ గోపియగాళ్ళు అందరూ కూడా ఉన్నారు కదా. ఈ ఈ దరిద్రులందరూ కూడా వీడియోలు చేస్తున్నారు, మొఖాలు చూపించుకోవట్లేదు. మరి వాళ్ళ గురించి అడగబెట్టి ఇటు cat babu అనేవాడు ముఖం చూపించుకోకుండా నీకు ఇస్తే నేను ఆడి కౌంటర్ అని అంటావా? మరి మిగతా వాళ్ళు కూడా మీ ధర్మం కోసం, ధర్మం అట, మామూలు ధర్మం కాదు. ఏతలా దిబెత్ చేస్తావా నాతోలే, దిబెత్ ఏ చేత్తలంతా నిజమే మర్చిపోయావా? ఇదే వాళ్ళని పరిగెత్తినావు. నీ గురువు నువ్వు, మరి నీ గురువు ఏం చేయదు పంచెగ్గొత్తుకని పరుగా పరుగు కొంత మీద మామూలుగా ఆక్కొంత పరిగెత్తి నువ్వు దిబేత్ ఏ చేస్తావా అని జంతంతో. ఏతమ్మా లేదు పాప, ఏతే నువ్వు నాతో దిబేత్ చేస్తావా? దిబేత్ అతడు చెత్తకు శబ్దం అంతని ఏ చర్చ చేసేస్తావు నువ్వు? లల్లి పాప చర్చ చేస్తావా నాతోనే? నువ్వు నాతో డిబేట్ ఏటరా? నీకు ఎప్పుడో అయిపోయింది, విజయవాడలో నేను పరిగెట్టించాను. నీకేమైనా సత్తా ఉంటే నువ్వేదో అంటున్నావు కదా, ఏంటిది ఇది మతోన్మాదం ఎందులో ఉంది, క్రైస్తవ్యంలోనా హిందుత్వంలోనా? నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే నాతో డిబేట్ చేసే స్థాయి నీకు లేదు కనుక నీ గురువుని ఎవడని తీసుకురా, అదే అదే అంశం మీద నేను డిబేట్ చేయకపోతే నన్ను అడుగు. బూతులాడి నీతో నాకు డిబేట్ ఏట్రా? కుసంస్కారి, పనికి మళ్ళీ సన్నాసి, బుద్ధి లేని వెధవ, ఒక తల్లిని గౌరవించలేని సనాతన సన్నాసి, బుద్ధి లేని హిందుత్వం పేరు చెప్పుకొని బ్రతుకుతున్నటువంటి అడుక్కున్న ఆన్లైన్ బెగ్గర్ వెధవా, నీతో నాకేట్రా డిబేట్? ఎలా పరిగెట్టో గుర్తుందా లేదా?
నన్ను నిరూపిస్తే నేను రాసి పెట్టి నేను బొట్టు పెట్టుకుని నా నలకని వెళ్ళిపోతాను, ఆయన శిష్యుడైపోతాను నేను. లేకపోతే వచ్చేది నేను బాప్తీసం ఇస్తాను. రెడీ అయితే చెప్పండి, సంతకం పెడతాను.
బయలుదేరండి, బయలుదేరండి, బయలుదేరండి.
అది ఆన్లైన్లో ఆన్లైన్లో ఎలాగుంటాడో honey johnson ఆఫ్లైన్లో కూడా అలాగే ఉంటాడు. నిన్ను ఒకటే ఛాలెంజ్ చేశాను, నేను ఓడిపోతే ఏమన్నాను మళ్ళీ గుర్తు చేస్తాను, నేను ఓడిపోతే క్రైస్తవ్యాన్ని వదిలేసి మళ్ళీ మీరు ఏదైతే సనాతన ధర్మం అంటున్నారో అందులోకి నేను నీతోనే బొట్టు పెట్టించుకొని నీ పాదక్రాంతం అయిపోతాను అన్నాను, గుర్తుందా?
నిరూపిస్తే నిన్ను రాసి పెట్టి నేను బొట్టు పెట్టుకొని నా నలకని వెళ్ళిపోతాను, ఆయన శిష్యుడు అయిపోతాను నేను. లేకపోతే వచ్చేది నేను బాప్తీసం ఇస్తాను. రెడీ అయితే చెప్పండి, సంతకం పెడతాను.
బయలుదేరండి, బయలుదేరండి, బయలుదేరండి.
అక్కడ ఏటన్నావు అంటే నాకు వద్దు బాబాయ్ వద్దు, నేనైతే హిందుత్వాన్ని వదలలేదు అనుకొని పారిపోయావు నువ్వు. ఇదే డిబేట్ ఏట్రా బచ్చగడివే, అర్థమైందా? నీకేమైనా దమ్ముంటే నీ గురువు ఎవడైనా ఉంటే కూర్చోబెట్టు. సేమ్ టాపిక్ మీద నేను మాట్లాడకపోతే అడుగు, మేసం తిప్పి చెప్తున్నాను. ఇదే అంశం మీద మనం మాట్లాడదాం. ఏమంటే ఏం చెప్పావు నువ్వు? మతోన్మాదం క్రైస్తవ్యంలో ఉందా, హిందుత్వంలో ఉందా, bible లో ఉందా, లేదా నీ సనాతన గ్రంథాల్లో ఉన్నాయా అని దాని దాంతోపాటు భూత ధర్మం ఏది అని కూడా పెట్టుకుందాం. బూతులు ఆచరించే ధర్మం, బూతుని పాటించే ధర్మం, బూతుని మాట్లాడే ధర్మం ఏదని, సనాతన ధర్మమా క్రైస్తవ ధర్మం, అది కూడా మాట్లాడదాం. నువ్వు చర్చికి సిద్ధమైతే నీ గురువు ఎవడైనా ఉంటే తీసుకురా. నువ్వు నాతో డిబేట్ చేసే స్థాయి కాదురా నీది, డిబేట్ చూసే స్థాయి. అర్థమైందా నీ స్థాయి ఏంటో? నువ్వు డిబేట్ నేను చేస్తే చూసే స్థాయి నీది, చేసే స్థాయి కాదు. అర్థమై ఉంటుంది నీకు. నువ్వారా నాకు నాతో మాట్లాడేది, నువ్వేరా నాకు కౌంటర్ ఇచ్చేది సన్నాసి. చాలా ఇంకేమేమంటావా? నెక్స్ట్ డోస్ రెడీగా మా cat babu ఉన్నాడు, గట్టిగా మామూలుగా ఇవ్వడు నీకు. మీ మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగు నీకు అక్కడ కూర్చొని ఉన్నటువంటి ఐటెం పాపలు అన్నావు కదా, మేమందరం ఒకసారి కూర్చొని వీడియో చేస్తే ఏమన్నావురా, ఐటెం పాపలు అందరూ కలిసి ఉన్నారని నీ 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 స్నేహితుడు అన్నాడు. ఎవడాడు? నువ్వు ఎవరినైతే వెళ్ళి నాకుతున్నావు కరుణాకర్ గాడు. ఇప్పుడు మీరే కూర్చొని ఐటెం పాపల్లాగా అందరూ కలిసి ఏం చేస్తున్నారంటే క్రైస్తవ్యం మీద మాట్లాడుతున్నారు. మీ ఐటెం పాపలందరికీ కూడా మరొక కొత్త కొత్త ఐటమ్స్తోని, కొత్త కొత్త షాట్లతోని, మరి మామూలు ఉండదు మీకు. రెండు వేల ఇరవై నాలుగు మీకు మీ ఐటెం పాపలందరికీ దరువేయకపోతే, మిమ్మల్ని తొక్క తీయకపోతే, మిమ్మల్ని తోలు తీయకపోతే, మిమ్మల్ని క్రీస్తునందు మోకరిల్లింప చేయకపోతే నేను honey johnson కాదురా.
గుర్తుపెట్టుకో లల్లి పాప, నీకు ఉంటుంది మామూలుగా ఉండదు. నీకు నీ ఎవడాడు ఆ కరుణాకర్ గడికి మొత్తం ఎంటైర్ మీరు ఎవడైతే ఆ యొక్క రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెడుతున్నారో మీ అందరికీ రౌండ్గా మీకు రౌండ్ వేయకపోతే కాసుకోండి, మీ ఐటెం పాపలందరికీ రౌండ్ వేయకపోతే, దడ పుట్టించకపోతే, మీతో డ్యాన్స్ వేయించకపోతే, మీ ఐటెం పాపలతో డ్యాన్స్ వేయించకపోతే మీరు చూడండి OBCC ఛానల్లో ఖచ్చితంగా ఈ మతోన్మాదులు దడ పుట్టించే కార్యక్రమాలకు మీదట వస్తాయని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే ప్రియులారా, వారు మాట్లాడే మాటలు మీకు తెలుసు. గౌరవం లేకుండా యేసుక్రీస్తుని తిడతారు, మన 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 కుటుంబాలు తిడతారు, మన తల్లులు తిడతారు. ఇలాంటి వెధవలకి మర్యాద ఇచ్చి మనం మాట్లాడితే మర్యాదకే మర్యాద లేనట్టు అవుతుంది. కాబట్టి ఇక మీదట cat babu అండ్ నేను మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాం, వీళ్ళకి దరువులు వేస్తూనే ఉంటామని తెలియజేయటం సంతోషిస్తూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.